హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, అందరు బాగుండాలి. ఈరోజు welcome the our channel Sanvi Talks. ఈరోజు మన సాన్వి టాక్స్ ఛానల్లో అయితే బంగాళదుంప పొటాటో ఫ్రై అనేది కరకరలాటు రావాలంటే ఏ విధంగా చేయాలో మన ఛానల్లో చూసేద్దాం. ముందైతే నాలుగు పొటాటోస్ అయితే తీసేసుకున్నా నేను. కూల్ వాటర్లో వేసి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉప్పు వేసి నానేసుకున్నాం అనుకోండి. మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిపోయామంటే మన కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కానీ కరకరలాడుతూ వచ్చే పొటాటో ఫ్రై అనేది వస్తుందన్నమాట. కొంచెం సాల్ట్ వేసేసి కూల్ వాటర్లో ఒక టెన్ మినిట్స్ అయితే అలాగ వదిలేయాలి. తర్వాత ఒక బాండి అయితే పెట్టేసుకోవాలి స్టవ్ పైన. పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ ఎక్కువనేగానే పడుతుంది, కొంచెం పొటాటో కరకరలాడుతూ ఫ్రైగా రావాలి అంటే. అందులో మనం ఆయిల్ పోసేసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు అయితే చూడాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా పొటాటో పీసెస్, ఆ చల్లటి నీళ్ళ నుండి కొంచెం జల్లిబుట్టలోకి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఆయిల్ హీట్ అయ్యేంత వరకు అయితే జల్లిబుట్టనైతే తడి లేకుండా పొటాటోస్ పీస్ని తడి లేకుండా చూసేసుకొని తర్వాత ఇప్పుడు ఇంకా ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఈ ఆయిల్లో అయితే పొటాటోస్ని అయితే ఫ్రై చేసేసుకోవాలి. తడి లేకుండా చూసేసుకోవాలండి. మనం పొటాటోస్ అనేది చిన్నగా కట్ చేసుకోకూడదు. ఎప్పుడైనా మనం ఫ్రై చేసుకోవాలనుకుంటే నార్మల్గా ఉండాలి, బాగా పెద్దగా కాకుండా చిన్నదిగా కాకుండా నార్మల్ సైజ్ కొంచెం పెద్దగానే ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనం ఆయిల్లో వేయించేసుకున్నప్పుడు అవి కొంచెం తుక్కు తుక్కు అయిపోతాయి కాబట్టి కొంచెం పీసెస్ అనేది పెద్దదిగానే ఉంచుకోవాలి. తర్వాత ఈ పొటాటో పీసెస్ని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే హీట్ అయితే చేసేసుకోవాలి. హీట్ కాదు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించేసుకోవాలి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోనండి. మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. కొంచెం సపోర్ట్ చేయండి, సపోర్ట్తో ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నానండి. ఇంకా ఇంకా మంచి మంచి కంటెంట్లతో అయితే మీ ముందుకైతే తీసుకొస్తానండి. ఇంకా ఇప్పుడైతే ఈ పొటాటోస్ని పీసెస్ని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆయిల్లో మంచిగా వేయించేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ తక్కువగా వేసుకున్నారంటే ఈ ఫ్రై అనేది మనకి అస్సలు సెట్ అవ్వదండి. చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్గా స్నాక్స్గా అది స్నాక్స్ లాగా కూడా ఇలాగ వేసి వేయించేయచ్చు. ఇంకా ఏంటంటే మార్నింగ్ టిఫిన్లోకి, చపాతీలోకి, రైస్లోకి, పిల్లలకి బాక్స్లోకి, లంచ్ బాక్స్లోకి ఈ విధంగా ప్రిపేర్ చేసాం అనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారనమాట ఈ విధంగా ఫ్రై చేస్తే. అంటే ఇలాగ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అయితే వేయించేసుకోవాలి. మనం చిన్న చిన్న కట్ చేసేసుకుంటే తుక్కు తుక్కు అయిపోతాయి అనమాట. అందుకని కొంచెం పెద్దదిగానే పీసెస్ ఉంచుకోవాలి. మరీ మరీ చెప్తున్నానండి నేనైతే. ఇంకా ఈ పీసెస్ అయితే ఈ కలర్లోకి వచ్చేసినాయి. తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ అయితే చేసేసుకోవాలి వీటిని.
కొంచెం ఆయిల్ వస్తుంది అండి. ఆయిల్ తినే తినని వాళ్ళకైతే ఇది కొంచెం నచ్చదు, కానీ చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా పొటాటో ఫ్రై చేసుకున్నామంటే ఎప్పుడైనా మనకు ఫీవర్ వచ్చినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఉల్లిగడ్డలు, మిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాం. ఇందాక మనం వేయించుకున్న తర్వాత ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లో అయితే ఈ మినపప్పు ఇంకా శనగపప్పు ఈ రెండు అయితే తీసేసుకోవాలి. తీసేసుకుని ఆయిల్ మీకు సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు, నాకైతే ఆయిల్ సరిపోతుంది. ఇంకా అందులోనే ఇంకా ఈ రెండు దినుసులు అయితే వేయించేసేసుకుంటున్నాం. ఇంకా ఏంటంటే ఇది జీలకర్ర ఆవాలనేది ఇప్పుడు స్కిప్ చేయాలండి. ఎప్పుడు వేయాలంటే మనం చూపి చెప్తా, ముందు చెప్తా. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే పొడుగైతే కట్ చేసేసుకోవాలి, చిన్న చిన్నగా కట్ చేసుకోకూడదు. ఈ కరకరలాడుతూ వచ్చే పొటాటో ఫ్రైకి అయితే పొడుగు కట్ చేసుకుంటే కర్రీ అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవి ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంతవరకు వేయించేసుకోవాలి. ఓకేనండి, ఈ వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. కొంచెం సపోర్ట్ ఇవ్వాలని అయితే కోరుకుంటున్నానండి. అంతే, ఆ విధంగా వేయించేసుకున్న తర్వాత ఇందాక మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకున్నాం కదా, ఈ పొటాటోస్ని అయితే ఇప్పుడు వేసేసుకోవాలి ఇందులో. ఇలాగ వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పొటాటో ఫ్రై చేసేటప్పుడు అయితే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుందండి. పసుపు అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు స్కిప్ చేసినవి ఆవాలు, జీలకర్ర ఇప్పుడు వేసేసుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా డీప్ ఫ్రై అవ్వడానికి అంటే ఇప్పుడు పసుపు వేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే పొటాటోస్ని అలాగే వదిలేసేయాలి. కొంచెం ఇలాగ వేయించేసుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తగినంత సాల్ట్, మనం కరకరలాటు పొటాటో ఫ్రైకి ఎప్పుడైనా కొంచెం సాల్ట్ తక్కువగా వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ అనేది కొంచెం పీసెస్కి పట్టి ఉప్పు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం లైట్గా వేసేసుకోండి. తర్వాత కారం, తర్వాత ధనియాల పౌడర్ వేసేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలి. మనం ఫ్రై చేసేసుకునేటప్పుడైతే మూత మాత్రం అస్సలు వేయకూడదు. మూత వేయడం వల్ల ఏంటంటే పొటాటో కరకరలా కాకుండా కొంచెం మెత్తగా అవుతుందన్నమాట. మనం ఎప్పుడు ఫ్రై చేసినా వేయకూడదు. ఈ పొటాటో కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. ఈ ఎల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచేసుకొని పొట్టు తీయకుండా ఇలాగే దంచేసేసుకొని పైన వేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇది మిరియాల పొడి. మిరియాల పొడిని కూడా కొంచెం కచ్చాపచ్చాగానే మిక్సీ అయితే చేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. మనం ఎల్లిపాయలు అనేది పొట్టు తీయకుండా ఇలాగ దంచి వేసేసుకుంటేనే మన పొటాటో కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మెత్తగా దంచకూడదు, ఇలాగానే ఉండాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా అయితే ఇంకా కొత్తిమీర లేకున్నా పర్వాలేదు, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కరివేపాకు కరివేపాకు మాత్రమే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఫైనల్గా నా దగ్గర అయితే కొరియాండర్ కొత్తిమీర అయితే లీఫ్ ఆకు ఉన్నది వేసేసుకున్నా నేను. ఒకసారి ఇలాగా కొత్తిమీర వేసేసుకొని ఇంకొకసారి ఫ్రై తిప్పేసుకున్నారనుకోండి మనకి కరకరలాటు ఉండే బంగాళ బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాకుండా పెద్దవాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది. మూత మాత్రం అస్సలు వేయకూడదు. ఇంకొక ఈ విధంగా అయిపో కలిపిన తర్వాత మూత మాత్రం వేయకుండా కర్రీని ఈ విధంగానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే ఇలాగే వదిలేయాలి. అలా అయినప్పుడే మనకి మనకి ఈ పొటాటో కర్రీ అనేది చాలా చాలా కరకరలాడు వస్తుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ బంగాళదుంప కర్రీ కూడా ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఓకేనండి, thank you for watching this video.